Welcome to C7 News. Chandur సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ చండూరులో చేనేత కార్మికులు, మాస్టర్ వీవర్లు, పద్మశాలీలు ఆదివారం చేనేత మహార్యాలీని చేపట్టారు. ముందుగా అందరూ మార్కండేయ దేవాలయానికి చేరుకుని అక్కడి నుండి ప్లకార్డులు, ఫ్లెక్సీ ప్రదర్శిస్తూ డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు చేస్తూ చౌరస్తాకు చేరుకున్నారు. రోడ్లపై బైఠాయించి రాస్తారోకో చేశారు. దీంతో కొద్దిసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. ప్రింటెడ్ చీరలను అరికట్టాలని డిమాండ్ చేస్తూ వాటిని దహనం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ 11 నెలలుగా థ్రిఫ్ట్ ఫండ్ నిధులు రావడం లేదని, 8 నెలలుగా ఆగి చేనేత మిత్ర నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నిల్వ ఉన్న వస్త్రాలను ప్రభుత్వమే కొనుగోలు చేయాలన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలకు ప్రభుత్వం చేనేత చీరలను పంపిణీ చేయాలని కోరారు. రైతు రుణమాఫీ మాదిరిగానే చేనేత రుణమాఫీని చేపట్టాలని, ప్రభుత్వ పూచీకత్తుపైన కార్మికులకు 2 లక్షల రూపాయలు చొప్పున రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రింటెడ్ చీరలను వెంటనే ప్రభుత్వం అరికట్టాలని డిమాండ్ చేశారు.
జై చేనేత! జై చేనేత! నిల్వ ఉన్న వస్త్రాలను, నిల్వ ఉన్న వస్త్రాలను, ప్రింటెడ్ చీరలను, ప్రింటెడ్ చీరలను, గిఫ్ట్ ఫండును, గిఫ్ట్ ఫండును, చేనేత కార్మికుల ఐక్యత!
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నమస్కారము. అయ్యా, మా చేనేత కార్మికులకు గత ప్రభుత్వం పెట్టిన స్కీములు థ్రిఫ్ట్ ఫండ్ కానీ, చేనేత మిత్ర కానీ, ఆ ప్రభుత్వము కేసీఆర్, పోయిన ప్రభుత్వము కేసీఆర్ గారు కొనసాగించారు. అవి స్కీములు మీరు వచ్చి 10 నెలలు, 7 నెలలు కావచ్చు, కానీ మాకు ఇంతవరకు థ్రిఫ్ట్ ఫండ్ డబ్బులు ఒక చెక్ కూడా రిలీజ్ కాలేదు. దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నాము. మా కోరికలు, మా న్యాయమైన కోరికలు ఇవి. ప్రతి చేనేత కానీ న్యాయమైన కోరికలు మీరు తీర్చాలిగా ప్రార్థిస్తున్నాం.